హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అన్నవరం వచ్చాము సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని అలానే వ్రతం చేసుకోవడానికి. నేను ఖచ్చితంగా టెంపుల్ టూర్ సపరేట్గా పెడతాను, temple latest twenty twenty five updates ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే ఎన్ రూట్ టు అన్నదానం, సత్యనారాయణ స్వామి గుడిలో అన్నదానము మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అండ్ ఈవినింగ్ వచ్చేసి త్రీ వరకు పెడతారంట. మనము దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఎగ్జిట్గా బయటికి వచ్చేస్తాం కదా, బయటికి రాగానే మనకి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా కడుతున్నారు, ఇంతకుముందు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇదంతా లేదు. బోర్డు కూడా యారో మార్క్ ఉంటుంది అన్నదానంకి వే అనేసి, ఇంకా అలా మేము వెళ్తూ ఉంటాము. పెద్దగా క్యూ కూడా ఏముండదు. ఈరోజు ఏకాదశి, మేము సాటర్డే రోజు వ్రతం చేయించుకున్నాము. అంటే విష్ణుమూర్తి అన్నా కానీ ఇంకా సత్యదేవుడు అన్నా, ఈయన అన్నవరం సత్యనారాయణ స్వామి సత్యదేవుడే కదా. సాటర్డే ఇంకా ఏకాదశి కలిసి వచ్చింది, మంచి రోజు వ్రతం చేపించేసుకుందాం అనుకున్నాము. ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. యాక్చువల్గా మేము వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీకి వ్రతంలో కూర్చుంటే మా వ్రతం అయిపోయే వరకు వన్ ఓ క్లాక్ అయిపోయింది. పూజారి బాగా వ్రతం చేశారు అండ్ లాస్ట్లో మంచిగా ఫైవ్ స్టోరీస్ చెప్పారు, వ్రత విశిష్టతలు అన్నీ కూడా. మేము ఈవినింగ్ ట్రైన్ మేము సింహాచలం వెళ్ళాలనుకున్నాము. ఇంకా ఆ ట్రైన్ అయి టైం అయిపోతుందని మేము హడావిడిగా వెళ్ళాము. అప్పటికి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా అడిగాము. వచ్చేసి ఫోర్ థర్టీకి ఉంది. ఇక్కడ చూస్తే మా వన్ ఓ క్లాక్కి మేము లంచ్ చేయడానికి వచ్చాము, అన్నదానం తినడానికి. లైన్ చూస్తే భయం వేసింది, అసలు మేము అన్నదానం రీచ్ అవ్వగలుగుతామా, ఈ అన్నదానం ఏమో కానీ ఆ ట్రైన్ మిస్ అయిపోతుందేమో, ఇంకొద్దులే బయట ఎక్కడైనా తినేసి వెళ్దామని అనుకున్నాము. బట్ సెక్యూరిటీ చెప్పారు, ఎంత లేదండి, ఎంత పెద్ద లైన్ ఉన్నా పదిహేను నిమిషాల మించి ఎక్కువ ఉండదు, వెళ్ళిపోతుంది, వెళ్ళండి ఏం కాదు, మీరు ట్రైన్ రీచ్ అయిపోతారు అనేసి అన్నారు. అలా ఇంకా ఈ సెక్యూరిటీ వాళ్ళు ఇంత పాజిటివ్గా చెప్పారు కదా అనేసి మేము నిలబడ్డాము. వాళ్ళు చెప్పినట్టే మేము పెద్ద ఎక్కువ వెయిటింగ్ టైం లేము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే వెయిటింగ్ టైం ఉండే. సెక్యూరిటీ వాళ్ళు ఎంత చెప్పినా కానీ మాకు మాత్రం మనసంతా ట్రైన్ వెళ్ళిపోతుందో ఉంటుందో, మేము ఇంకా రూమ్కి వెళ్ళాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, రెడీ అవ్వాలి అదే ఆలోచనలో ఉంది. ఇంకా మార్నింగ్ నుండి మా బాబు కూడా ఏం తినలేదు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా వాడికి ఫుడ్ ఫస్ట్ పెట్టాలి. పాపం వాడు అలసిపోయాడు యాక్చువల్గా, అంటే ఎక్కువగా వాడే ఓపికగా కూర్చున్నాడు వ్రతంలో పూజ చేసుకోవడానికి. క్యూ అంతా అయిపోయింది, ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూడండి పెద్దగానే ఉంది అన్నవరం, అన్నవరంలో అన్నదానం చేసేది ప్లేస్ కూడా. లోపల చూడండి చిన్న చిన్న క్లిప్స్ బయట బయట నుండి కూడా నేను తీసి పెట్టాను. హైజీన్ అంటారా, పర్లేదండి, మనం కూర్చొని తినగలుగుతాము. ఇంకా మనము ఇట్లా ఇంత లక్షల మంది వేల మంది వస్తుంటారు కదా, క్లీన్ చేసి తినడం. ఇంట్లోనే మనము వండాలంటేనే ఇంకా క్లీనింగ్ అది ఇది అంతా ఇంత అవుతుంది. అలాంటిది ఇక్కడ వేలల్లో లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. ఇంకా ఆ మాత్రం హైజీన్ మెయింటైన్ చేయడమే చాలా కష్టము.
ఓకే అండి. పర్లేదు బావుంది. హ్యాపీగా తినొచ్చు. మేమైతే మంచిగా చక్కగా వాళ్ళు విస్తరాకులో ఫుడ్ పెట్టారు. ఇంకా తిన్నాము. ఇక్కడ లైన్‌లో నించోబెట్టారు. వచ్చిన వాళ్ళందరి దగ్గర తంబేపిచ్చుకుంటున్నారు. ఎంతమంది అన్నదానం తినడానికి వస్తున్నారు అనే దాని గురించి తంబేపించుకుంటున్నారు అనుకుంటా. యాక్చువల్‌గా మేము వెళ్ళే టైంకి ఏంటంటే బాగా రష్, వర్షం పడుతుందనేసి ఇంకా మేము మేము తంబేయలేదు. మేము ఫాస్ట్‌గా వచ్చేసాము, వద్దని చెప్పారు. ఫుడ్ కోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే మేము వెయిట్ చేసాము. హాల్ అయితే చాలా పెద్దది చెప్పాలంటే. ఫుడ్ సర్వ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది లేరు ఇక్కడ చెప్పాలి. ఇంకా గ్లాసెస్ ఇవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఆకులు వేయడానికి ఇంకొక అరగంట, ఇంకా ఫుడ్ పెట్టడానికి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. చాలా ఆలస్యం అయిపోయింది. ఇలానే అవుతుందా లేదా ఈరోజు ఇలా అయిందా సాటర్డే అని నాకైతే తెలీదు. బాగా లేట్ అనిపించింది ఫుడ్ మాత్రం. ఏ టైంకి పెట్టినా పర్లేదు, ఏదో కొంచెం దేవుడి ప్రసాదం తిన్నామా వచ్చినామా అన్నట్టే ఉంటుంది. బట్ ఒక పక్క ఇంకా మా బాబుకి బాగా ఆకలేస్తుంది. వాడు తింటాడేమో అని అనుకునే లోపే నిద్రపోయాడు. ఇంకా సర్లే అనేసి ఇంక మేము తినేసాము. విస్తరాకులు డబల్ డబల్ ఇస్తున్నారు. అంటే కొన్ని వచ్చేసి కొంచెం చిరిగిపోయినట్టున్నాయి అనమాట. అలాంటప్పుడు డబల్ డబల్ వేసిస్తున్నారు. నాకైతే అలా ఏం రాలేదు, నాకు మంచిగానే వచ్చింది నాకు. ఫుడ్ అయితే ఇంకా పర్లేదండి, బాగానే ఉంది టేస్ట్ అయితే. ఫస్ట్ వాటర్ వేసేసి ఆకంతా క్లీన్ చేసేసుకున్నాను. మీలో ఎంతమంది అన్నవరం వచ్చి సత్యనారాయణ స్వామి ప్రసాదం తినేసి వెళ్ళారు? ఫస్ట్ పప్పు వేసారు, తర్వాత ఆలూ కర్రీ వేసారు, ఇంకా తర్వాత రైస్ పెట్టారు, ఇంకా పులిహోర కూడా పెట్టారు. పులిహోర అండ్ రైస్, పప్పు, ఆలూ కర్రీ, సాంబారు అండ్ పెరుగేశారు. నేనైతే కొంచెం వరకు కవర్ చేశాను. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఇంకా ఎక్కువసేపు వీడియో తీసినా కానీ ఇంకా వీడియో మీదనే ఉంటుంది, ఇంకా తినలేను అనేసి. పులిహోర సూపర్గా ఉంది టేస్ట్, ఆలుగడ్డ కర్రీ కూడా బాగుంది, పప్పు కూడా చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఫుడ్ is చాలా చాలా బాగుందండి. ఒక లైక్ చేయండి.